మా అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణుకు లేఖ రాశారు నటి హేమ. తన మా సభ్యత్వం రద్దుపై తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. తాను డ్రగ్స్ తీసుకున్నట్లు వచ్చిన వార్తల్లో వాస్తవం లేదన్నారు ఆమె. తనకు పోలీసులు చేసిన టెస్టుల్లో నెగిటివ్ వచ్చిందని, తిరిగి తనకు మళ్లీ మా సభ్యత్వం ఇవ్వండంటూ లేఖ రాశారామె. నెల రోజుల క్రితం బెంగళూరులో జరిగిన ఓ రేవ్ పార్టీలో నటి హేమ దొరికినట్లు వార్తలు వచ్చాయి. బెంగళూరు పోలీసులు సైతం ఆమెను అరెస్టు చేసి జైలుకు పంపారు. దీంతో మా అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు హేమ సభ్యత్వం తాత్కాలికంగా రద్దు చేశారు. ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ జరిగితే వారి సభ్యత్వాన్ని శాశ్వతంగా రద్దు చేస్తామని చెప్పారు. బెయిల్పై విడుదలైన హేమకు టెస్ట్ రిపోర్ట్లో నెగిటివ్ వచ్చిందంటూ మా అసోసియేషన్కు లేఖ రాశారామె. అంతేకాదు, అసోసియేషన్పై తనదైన స్టైల్లో ప్రశ్నించారు హేమ. మా బైలాస్ ప్రకారం ఒక సభ్యుడు లేదా సభ్యురాలిని సస్పెండ్ చేయాలంటే ముందు షోకాజ్ నోటీసులు ఇవ్వాలని ఉందన్నారు. కానీ తనకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదన్నారు. వివరణ ఇచ్చే అవకాశం కూడా ఇవ్వకుండా చర్యలు తీసుకోవడం విరుద్ధమన్నారు. తనపై అనేక నిరాధారమైన ఆరోపణలు వచ్చాయని అన్నారు. దేశంలోనే అత్యున్నతమైన ప్రమాణాలు ఉన్న ఒక ల్యాబ్లో రక్త పరీక్షలు చేయించుకున్నానని, ఆ పరీక్షల్లో ఎలాంటి మాదక ద్రవ్యాలు తీసుకున్నట్లు నిర్ధారణ కాలేదని అన్నారు హేమ. త్వరలోనే పోలీసులు జరిపిన పరీక్షల వివరాలు బయటకు వస్తాయని అన్నారు. అప్పటి వరకు తనను దోషిగా చిత్రీకరించడం, సభ్యత్వం తొలగించడం సంస్థకు తగదంటూ ఓ లేఖ రాశారు. ఈ విషయాన్ని గుర్తించి సస్పెన్షన్ ఎత్తివేయాలంటూ కోరారామె.